హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my family kitchen vlogs. ఇవాల్టి స్పెషల్ రెసిపీ క్యాబేజీ వడ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎలా చేయాలో తెలుసుకుందామా? దానికోసం ముందుగా 1 కప్ శనగపప్పుని 2 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత మిక్సీ జారీలోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సీ జారీలోకి తీసేసుకోండి. ఇందులో వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ పచ్చిమిర్చి తరుగు, 1 టీ స్పూన్ అల్లం తరుగు, అలాగే 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర కరివేపాకు తరుగు వేసేసుకోవాలి. ఆ తర్వాత పించ్ ఆఫ్ పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను, అంటే 1 టీ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు 150 గ్రామ్ క్యాబేజీని అయితే తీసుకోండి. 1 కప్ పప్పుకి 150 గ్రామ్ క్యాబేజీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇలా పెద్ద పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా వాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ని బాయిల్ చేసుకొని క్యాబేజీ ముక్కల్ని వేసి 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. 2 మినిట్స్ కంటే ఎక్కువ కుక్ చేయొద్దు. ఎక్కువగా కుక్ చేసామంటే వడ చేసుకునేటప్పుడు సాఫ్ట్గా మెత్తగా అయిపోతాయండి. అంత క్రిస్పీగా అయితే వడలు రావని మాత్రం గుర్తుంచుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసి బాగా కలిపేసేయాలి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లో హీట్ చేసుకోండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా వీడియోలో చూపించినట్లుగా ప్రెస్ చేసుకుంటూ వడనైతే చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ వడని చేసుకోవడం వలన ఈవెన్గా ఫ్రై అవుతుందండి. ఇలా అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ అంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా ఫ్రై అవుతాయండి. చాలా ఈజీ కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలు అడిగినప్పుడు ఇలా అప్పటికప్పుడు వేడి వేడిగా చేసి పెట్టేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి. Thank you.